Welcome to B2 News కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వార్తలులోని ముఖ్యాంశాలు.
జై బోలో హనుమాన్ की।
స్టార్ట్ ఉంది.
జై బోలో హనుమాన్ की।
రామ లక్ష్మణ జానకి।
జై శ్రీరామ్।
జై శ్రీరామ్।
జై జై శ్రీరామ్।
జై శ్రీరామ్।
ఓ రామ శ్రీరామ జయ జయ రామ।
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 హరే రామ హరే రామ।
జై శ్రీరామ్।
ఎన్ని చెప్తాడు చూద్దాం. కొంచెం సేపు, 5 నిమిషాలు.
జై శ్రీరామ్।
మూలమంత్రం చెప్పే మీకు. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఆయననే చెప్పాడు.
సైలెంట్.
దా, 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 దా. ఫాస్ట్ ఉండాలి. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ప్లేట్ చేసుకోమా.
చెప్పులు ఇప్పాలి, మీరు కూడా చెప్పులు ఇప్పాలి.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
కుశాల్!
జై శ్రీరామ్!
వేవ్ చేయి.
జై శ్రీరామ్! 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 ముందుకెళ్ళిపో, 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 అరుగు మీద నడుపు. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
ఏడు కొండల ఉన్నాడే మన వెంకన్న స్వామి.
ఏంది? గో.
గుట్టల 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 ఉన్నాడే, యాదాగిరి గుట్టల ఉన్నాడే మన నరసన్న స్వామి.
గుట్టల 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 ఉన్నాడే,
జలమల ఉన్నాడే మన మల్లన్న స్వామి.
జలమల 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 మల్లన్న స్వామి, మన మల్లన్న స్వామి.
ఉన్నాడే, వేములవాడల ఉన్నాడే.
అక్కడిది, అక్కడిది. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై జై రామ. నేను అంటున్నాను, జై జై రామ, జై జై రామ, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మరికొన్ని అప్డేట్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.